యాభై రోజులు పట్టుమని యాభై రోజులు కూడా కాలేదు. అప్పుడే నియంత పాలన మించిన పాలన జరుగుతుందా అంటే అవును అనేది చాలా క్లారిటీగా బలమైన సాక్ష్యాన్ని మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కేవలం యాభై రోజులు ప్రశ్నించినందుకు మాత్రమే, పట్టుమని యాభై రోజులు ప్రశ్నించినందుకు మాత్రమే ఏడెనిమిది సెక్షన్ల కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా నాపై కేసులు నమోదు చేసింది. పదేళ్ల కేసీఆర్ పాలనలో ఏ ఒక్క రోజు కూడా నా మీద ఒక్క ఎఫ్ఐఆర్ కూడా కాలేదు అంటే నేను చెప్తున్నా అతి భయంకరమైన అతి భయంకరమైన పదాలు వాడుతూ భయంకరంగా కూడా నేను కేసీఆర్ ప్రభుత్వం మీద విమర్శలు చేశాను. కానీ ఏ ఒక్క రోజు కూడా ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. ఈ రోజు కుట్రపూరితంగా ఒక నియంత పాలనను సాగిస్తూ ఒక నియంత పోకడలతోని నా మీద అనేక రకాలుగా ఈ రాజకీయ కొత్తగా వచ్చిన మార్పు మార్పు అనే పేరుతో తెచ్చుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాపై కుట్రపూరితంగా కేసులు నమోదు చేసింది. నన్ను ఏ క్షణమైనా అరెస్టు చేయడానికి సిద్ధమైంది. ఇక ఒక్కసారి మీరు ఆలోచించండి, అసలు జరిగిన వాస్తవం ఏంటి, నా మీద నమోదైన కే సెక్షన్లేంటి? అసలు తెలంగాణ ప్రజలారా ఒక్కసారి చూడండి, నేను జర్నలిజం ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మీద నేను చేసినన్ని వీడియోలు బహుశా నాకు తెలిసి తెలంగాణలో ఏ డిజిటల్ మీడియా కూడా చేయలేదేమో. దాదాపుగా ఇరవై వేల వీడియోలు చేసిన ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు కూడా ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో నా మీద కేసు నమోదు కాలే. కానీ ఈరోజు కుట్రపూరితంగా నా మీద కేసులు నమోదు చేస్తూ నన్ను అరెస్టు చేసేందుకు సిద్ధమైల్లట. ఈరోజు పూర్తి స్థాయిలో అరెస్టు చేస్తామంటూ హెచ్చరికలు. రేవంత్ రెడ్డి, నీకేమన్నా నీతి నిజాయితీ ఉంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, కుట్రపూరితంగా నన్ను అరెస్టు చేయడం నీ యొక్క ప్రభుత్వానికి ఇది తొలి మెట్టు, పడిపోతుంది పూర్తి స్థాయిలో నీ ప్రభుత్వం పతనానికి ఇది వందకు వంద శాతం నిజం. YRTV Telugu news ఛానల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు కూడా ఒక్క కేసు పట్టుమని ఆఖరికి పిట్టు కేసు కూడా కాలే. కానీ నిన్ను ప్రశ్నించినందుకు, నీ ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపినందుకు, నీ ప్రభుత్వం హామీలు అమలు చేయలేదని చెప్పినందుకు నన్ను ఈరోజు అరెస్టు చేస్తున్నావు. ఇక చూడండి, ఒక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ పరిపాలన, ఇందిరమ్మ రాజ్యం, రాజీవ్ గాంధీ రాజ్యం, రాహుల్ మాటలు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు నా మీద అక్రమ కేసులు బనాయించి నా మీద వివిధ సెక్షన్ల కింద అసలు నేను తప్పే చేయలేదురా మొర్రో అంటే ఇక ఆయన పెట్టిన కేసులు బల బలేగున్నాయి. ఏంది అట ఈ పా ఈ వైఆర్టీవీ అనే సంస్థకు పెట్టుబడులు మొత్తం మేమే పెట్టినాం, ఛానల్ మేమే పెట్టించినాం అని ఒక రకంగా నా మీద ఎఫ్ఐఆర్ పోతే అది చీటింగ్ కేసు అని పెట్టాల్సింది పోయి, ఇప్పుడు రాజకీయ పార్టీలలో శాటిలైట్ ఛానల్ కానీ వివిధ ఏ పత్రికలైనా ఏదైనా ఛానల్ అయినా మనం పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సపోర్ట్ చేసినందుకు ప్యాకేజీ అనేది ఉంటుంది. ఎందుకంటే సంస్థకు సంబంధించి అది జర్నలిజంలో రూల్.
ఎవరికైనా ఏ శాటిలైట్ ఛానల్ ప్యాకేజీలు మనం పార్టీలకు సపోర్ట్ చేస్తున్నాం, ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేస్తే మాత్రం ఇది ఛానల్ వాళ్ళది. అట్లయితే ఇక తెలంగాణలో ఏ ఛానల్ ఉండదు. నా మీద ఏంది అటెంప్ట్ టు మర్డర్ అట రకరకాలుగా అసలు మాటలలో చెప్పలేని అన్యాయమైన కుట్రలు కుతంత్రాలు. ఇదా నీ ప్రభుత్వం? ఇదానే రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిన మాటలు? ఇదా నువ్వు ఇచ్చే మీడియా భావ ప్రకటన స్వేచ్ఛ? ఇదేనా తెలంగాణలో ఉన్న ప్రజాస్వామ్యం? ఇదేనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం? ఈ విధంగా నా మీద కుట్రలు కుతంత్రాలు చేసి నన్ను చంపే ప్రయత్నం కూడా చేస్తున్నాడట. YRTV Telugu news channel అనేది మాత్రమే ప్రశ్నిస్తుంది. రంజిత్ ప్రశ్నిస్తే తర్వాత మరికొంతమంది ప్రశ్నిస్తారు, ఆ తర్వాత అందరూ ప్రశ్నిస్తారని చెప్పి నా మీద ఒక నియంత ఏంది అంటే ఒక అరాచకంగా కూడా నా మీద నీ ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా నా మీద కేసులు నమోదు చేసింది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో. పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా ఒక్క కేసు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా కాలే. అలాంటిది ఇరవై వేల వీడియోలు చేసిన కేసీఆర్ను పూర్తి స్థాయిలో తప్పులను ఎత్తి చూపుతూ విమర్శిస్తూ తిడుతూ నానా రకాలుగా చేసిన ఆయన చేసిన దాంట్లో నీకు నీ మీద చేసిన వీడియోలో ఒక ఎంటికంత రాలిపోయే ఎంటికంత. అలాంటిది ఇరవై వేల వీడియోలు చేస్తే నా మీద కాని కేసు కేవలం నువ్వు నీ కొత్త ప్రభుత్వం రావడానికి కీలకమైన వ్యక్తులలో నేను ఒకరిని, నీ ప్రభుత్వ ఏర్పాట్లో ఈరోజు ముఖ్యమంత్రిగా కూర్చున్నావంటే నా నా యొక్క దయాదాక్షిణాలు కూడా ఉన్నాయి. నిజం ఇది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా నన్ను అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి నన్ను చంపే ప్రయత్నం అయితే చేయబోతున్నది. నాకు ఏమి జరిగినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే బాధ్యత. నా మీద ఏ ఒక్క ఎఫ్ఐఆర్ అయినా అది మంత్రి సీతక్కదే బాధ్యత. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సీతక్క, నువ్వు గనక ఈ కుట్రలు కుతంత్రాలు ఆపకపోతే, రేవంత్ రెడ్డి ఈ కుట్రలు కుతంత్రాలు నువ్వు ఆపకపోతే YRTV news ఛానల్ ఒకటే కాదు పది ఛానళ్ళు దించుతా. ఇక నేను సర్వం మొత్తం బట్టలు చింపుకునైనా ఇక నీ ప్రభుత్వం మీద నేను యుద్ధం ప్రకటిస్తా. చెప్తున్నా కదా, నువ్వు ఏం చేస్తావో మహా అంటే చంపేస్తావు కావచ్చు, చంపేయి. నీ ప్రభుత్వ ఏర్పాటు కోసం నా యొక్క చావును, నా ప్రాణాన్ని పణంగా పెట్టి అనేక రకాలుగా కూడా నేను వీడియోలు చేస్తూ అనేక రకాలుగా థ్రెట్ ఉన్నా, బీఆర్ఎస్ కార్యకర్తలతో గొడవలు ఉన్నా, ఎంతమంది నన్ను నానా యాగి చేసినా కూడా నువ్వు నన్ను ఈ రోజు అక్రమ కేసులు బనాయించి నీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నించొద్దని, నీ కాంగ్రెస్ ప్రభుత్వం నా మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్న విషయం వాస్తవం ఇది. నువ్వు అక్రమ కేసులు బనాయించడం ఉపసంహరించుకోకపోతే ఒక్క కేసు అయినా నా మీద ఎఫ్ఐఆర్ నమోదైనా, నా ఒంటికి ఒక గాయం తాకినా, లేదా నన్ను చంపే ప్రయత్నం చేసినా రేవంత్ రెడ్డి నీదే బాధ్యత. నీకు ఓ కుటుంబం ఉంది, నీకు భార్య పిల్లలు, నీకు అల్లుడు ఓ సంసారం ఉన్నది. నీ నాకు ఏది జరిగినా నీ కుటుంబాందే బాధ్యత. నీ చెల్లి సీతక్కది నీది, మీ ఇద్దరిదే బాధ్యత.
మీరు రాష్ట్రాన్ని ఎట్లా భ్రష్టు పట్టించబోతున్నారో రెండు వందల వీడియోలు చేసిన చూసుకుందాం. ఇక నువ్వు ముఖ్యమంత్రిగా చూసుకో, నేను ఒక డిజిటల్ ప్లాట్ఫామ్గా నేను చూపెడతా. రంజిత్ ఏందో నేను చూపెడతా, నువ్వేందో చూపెట్టినావు. ఆఫ్టర్ ఆల్ యాభై రోజులు కాలే, ఆఫ్టర్ ఆల్ యాభై రోజులు కాలే నీ పరిపాలనలో తప్పులు, నీ హామీలు, నువ్వు చెప్పిన మాటలు నేను చూపెట్టినందుకు ఈ రోజు నా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నావంటే నిన్ను ఏమనాలే? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఇంత ఘోరంగా, ఇంత దారుణంగా తెలంగాణలో ఎప్పుడైనా ఇలాంటి నియంత పాలన చూసామా? ఒకసారి మీరే ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ఎప్పుడూ కూడా కనీసం ఇరవై వేల వీడియోలలో ఒక్క కేసు నమోదు కాలే, ఒక్క కేసు నమోదు కాలే. ఈ రోజు అక్రమంగా నా మీద అనేక రకాలుగా కేసులు నమోదు చేసిల్లట. నేను బెదిరించినట, చంపే ప్రయత్నం చేసినట, ఆ దూషించినట. ఒక్క మాటనా రెండు మాటలా? నా జీవితంలో నా జ నా నేను పుట్టినప్పటి నుండి ఆ నాకు తెలియని మొత్తం అన్ని సెక్షన్లు పకడ్బందీగా పెట్టుకున్నారట. ఏ క్షణమైనా అరెస్టు చేస్తాం, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఒకసారి మీరు కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉంటుందా లేదా అనేది మీరే ఆలోచించండి. తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నా మీద అకారణంగా కుట్రలు కుతంత్రాలతోని కేసులు బనాయించింది. ఇది నేను నా ఆత్మ సాక్ష్య ప్రమాణ పూర్తి ప్రమాణ పూర్తిగా చెప్తున్నా. నేను నా యొక్క నేను నమ్ముకున్న భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించడం ఆపమని హెచ్చరికలు జారీ చేస్తే నేను వాటిని వినకపోతే నా మీద అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేసి కుట్రపూరితంగా నన్ను కేసులు బనాయించే ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఈ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం నా మీద అక్రమ కేసులు బనాయించింది. నువ్వు ఇక్కడ చూసుకున్నా, నేను ఢిల్లీలో చూసుకుంటా. నీ ప్రభుత్వం సంగతి ఏందో నేను చూస్తా. బ్యాంచత్ ఇది ఛాలెంజ్. ఎందుకు అంటే ఈయనేమో తోపు తురుము అనుకుంటున్నాను. ముఖ్యమంత్రిని దించడమే, కల్వకుంట్ల చంద్రశేఖరరావును అధికారంలో దించినప్పుడు అంత పోరాటం చేసిన. నిజంగా నేను ఒక మాట లైవ్లో నేను చెప్తున్నా, నేను ఆ రోజు బాపు అని పిలవడం, కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రావాలి అనడం, ఈ రోజు నేను చెప్తున్న మాటలు వందకు వంద శాతం. రేపు పొద్దుగాల నాకు ఏ డిజిటల్ ప్లాట్ఫామ్, ఏ శాటిలైట్ ఛానల్ సపోర్ట్ చేస్తాయా చేయకపోతాయా, అక్రమ కేసులు బనాయించడం ఎంతవరకు కరెక్ట్ అనేది తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించుకోండి. రైట్, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను విమర్శించకపోతే నా మీద కేసు లేదట, వాళ్ళే చెప్తున్నారు. నీ మీద ఇంకా నానా రకాలుగా సెక్షన్ల కింద.